కొడుకా నువ్వు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కట్టుకాలంలో కూడా ఉంటుంది. వంద కుసకుల, ఐదు వందల కుసకుల, వెయ్యి కుసకుల, రెండు వేల కుసకుల సోయి ఉండాలి కదా. లేదా ఇంజనీరింగ్ విభాగం, లేదా నీ టెక్నాలజీ. ఇవాళ నా అలవాల్లో ఎంత ఉంటుందో డ్రైన్ విడ్త్ ఇవాళ కలిసేటువంటి ఎక్కడ బేగంపేటలో కూడా అంతనే ఉంటుంది. అక్కడ పది ఫీట్లు ఉంటే ఇక్కడ పది ఫీట్లు ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు నాలుగైదు కాలువలు కలుస్తాయి. అందువల్ల నేను అంటే ఇవాళ అట్లాంటి దాని మీద దృష్టి లేదు వీళ్ళకి. చెర్లల్లో పాపం బాధ అనిపిస్తా అంటే చెర్లల్లో ఉన్న భూములని గవర్నమెంట్ భూములు కాదు సుమా, అది ఏకసాల పట్టాలు కాదు. గవర్నమెంట్ చెర్లల్లో ఉన్న భూములలో కూడా బాజాప్తా పక్కా పట్టా భూములు ఉంటాయనే విషయం మనం మర్చిపోవద్దు. కొన్ని చెర్లలో అయితే వంద శాతం ప్రైవేట్ భూములే ఉంటాయనే విషయం మరి మర్చిపోవద్దు. ఎస్, నువ్వు అనుకుంటే ప్రాజెక్ట్ ఎట్లయితే నువ్వు అక్వైర్ చేస్తున్నావో, రైతులు ఆనాడు పంట పండించుకోవడానికి నీళ్ళు తీసేటోళ్ళు. ఇక్కడ ఎక్కడ నీళ్ళు తీస్తామా? సరూర్నగర్ చెర్లు నీళ్ళు తీస్తామా? తీస్తామా అల్వాల్ చెర్ల నీళ్ళు? No. Three sixty five days మత్తల్లో పొంగుతూనే ఉంటాయి. ఇవాళ ఆ చెర్లన్నీ కూడా డ్రైనేజ్ వాటర్తో కంపు కొడుతున్నది. అలా డ్రైనేజ్ వాటర్తో కంపు కొడుతున్నది. దోమలు, ఈగలు, వాటర్ బాడీస్ పక్క పడుతున్నటువంటి ప్రజలకి ఒక శాపంలాగా మారిపోయింది. ఇవాళ ఆయన అంటాడు నేను కూలగొడతా అంటాడు. నీ తరంగాలని చెప్పినా నేను, నీ బ్రహ్మ దేవుడు ఇవాళ ఇవాళ కాదు నీ తరం కాదని చెప్పిన నేను. పేదల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి ఎక్కడికక్కడ హైదరాబాద్ ఉన్న నాయకులంతా కూడా హెచ్చరించాలని చెప్పి కోరుతున్నా. భారతీయ జనతా పార్టీగా తప్పకుండా పేదల పక్షాన ఉంటామని చెప్పి, చెరువులు కాపాడవలసిందే, కాలువలు కాపాడవలసిందే, ఎక్కడ అది లేదు, అక్రమ కట్టడాలు కూల్చవలసిందే. కానీ పేదల జోలికి రావద్దు. వస్తా అంటే నువ్వు నిజంగానే నువ్వు చరిత్రకారుడు నిలవాలంటే రా, నా మూసి కాలువ పక్క పడిన పదిహేను వేల మందికో ఎంతో నువ్వు ఇల్లు ఇస్తా అని చెప్పినావు, మొట్టమొదటిగా ఇల్లు కట్టి వాళ్ళకి షిఫ్ట్ చేయి, మాట్లాడదాం. ఏ బస్తీలలో అయితే నువ్వు ఇల్లు కట్టి కట్టుకున్నావు నలభై ఏళ్ళ క్రితం, రా వాళ్ళకి ఇల్లు కట్టి ప్రత్యామ్నాయంగా మాట్లాడుకుందాం, మళ్ళీ చెరువులు పునరుద్ధరించుకుందాం. కానీ నువ్వు నీ మొత్తం ఇచ్చిన హామీలన్నీ కూడా చర్చ జరగకుండా, రెండు వేల ఐదు వందల గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ, రైతు రుణమాఫీ గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ, రైతు బంధు గురించి చర్చ జరుగుతలేదు ఇవాళ. ఇవాళ నీవు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనుల గురించి చర్చ జరుగుతలేదు. ఎన్ని రోజులు తప్పించుకుంటాం మిస్టర్ రేవంత్ రెడ్డి? ఇవాళ తప్పించుకోవచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం నీకు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.